నామకార్థపు క్రైస్తవ సంఘంలోనే పాపం ఎవరెవరు ఎంత ఇచ్చారో, ఏమేమి చేశారో అన్ని లిస్టు పాపం ఆ పెద్ద ఆయన పాస్టర్ గారు చదువుతున్నాడు. చదువుతా చదువుతా ఒక ఆమె పేరు మర్చిపోయాడు, పాపం రాసుకోవడం మర్చిపోయాడు. ఇదిగో పాస్టర్ గారు, ఏమైనా మైండ్ పోయిందా? పాస్టర్ గారిని ఏమైనా మైండ్ పోయిందా? మా రెండో అమ్మాయి పంపించిన డబ్బులు స్టాఫ్ నర్సు పదమూడు రూపాయలు అది చెప్పలేదే. అమ్మా పొరపాటు అయిపోయిందమ్మా, చెప్పలేదు, మర్చిపోయానమ్మా, నేను మర్చిపోయానమ్మా. అరే మైక్ పెట్టా. అప్పటికి వీడు మైక్ ఆపేశాడు. మరలా మైక్ పెట్టించి మరియమ్మ గారి కుమార్తె పదమూడు రూపాయలు స్టాఫ్ నర్సు పంపించింది, చప్పట్లు కొట్టండి అని. గోల ఎక్కువైపోయింది. అమ్మా ఏమైందమ్మా అన్నాడు. మరియమ్మలు ఆరుగురు ఉన్నారు మన సంఘంలో. ఏ మరియమ్మ కూతురిచ్చినట్టు? పెద్ద మరియమ్మ అని చెప్పా, మా ఇంటి పేరు చెప్పా. అరే మైక్ పెట్టరా, మైక్ మైక్ పెట్టరా, మైక్ పెట్టి. మళ్ళీ వీడు మైక్ ఆపేశాడు అని చెప్పి ఆమె కూతురు పేరు చెప్పి, భర్త పేరు చెప్పి, మనమళ్ళ ఇద్దరు పేర్లు చెప్పి పదమూడు రూపాయలు కురిసింది ఆ అమ్మ. అప్పటి వరకు అల్ల కలోలం చేసింది. ఇవి నామకార్థపు క్రైస్తవ సంఘాల్లో మీ పెళ్లికి చదివింపులాగా. మీరు ఏమి చేసినా పరలోకపు తండ్రి, రహస్యమందు చూస్తున్న పరలోకపు తండ్రి మీకు ప్రతిఫలం అనుగ్రహించినట్లు మీరు ప్రతిదీ దేవుని కొరకు చేయండి. ఆమేన్. హల్లెలూయా.